ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Mahabalipuram, దీనిని మామల్లపురం అని కూడా పిలుస్తారు. ఇది తమిళనాడు రాష్ట్రంలోని చెంగల్పట్టు జిల్లాలో ఉంది. ఇది కంచి పట్టణానికి అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, రాష్ట్ర రాజధాని చెన్నైకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణంలో ఉన్న తీరం వెంబడి ఉన్న దేవాలయం ప్రపంచంలో యునెస్కో వారి చేత సంరక్షించబడుతున్న హెరిటేజ్ ప్రా ప్రదేశాలలో ఒకటి. ఇది మహాబలిపురంలోని ఏడవ ఎనిమిదవ శతాబ్దాల హిందూ సమూహ స్మారక కట్టడాల యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోని ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలలో ఇది ఒకటి. ఈ ప్రదేశం పురాతన పేరు తిరుకడల్మై. పల్లవ రాజ్యంలో రెండు ప్రధాన ఓడరేవు నగరాల్లో మామల్లపురం ఒకటి. ఈ పట్టణానికి పల్లవరాజు నరసింహవర్మన్ పేరు పెట్టారు. ఇతరును మామల్ల అని కూడా పిలుస్తారు. ఆర్థిక శ్రేయస్సుతో పాటు ఇది రాచరిక స్మారక కట్టడాల సమూహంగా మారింది. చాలా వరకు సజీవ శిల్పాలుగా చెక్కబడ్డాయి. ఇది అర్జునుడి తపస్సు చేసిన ప్రదేశమని చెబుతున్నారు. ఇది ఒక పెద్ద రాతి మండప విగ్రహ విహార ప్రదేశమని పంచరాతలైన పాండవులు యుధిష్ఠిరుడు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది పేర్లతో ఐదు ఏకశిల పిరమిడ్ నిర్మాణాలు. వీటిలో ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేక పెద్ద రాతి ముక్క నుంచి చెక్కబడింది. గుహ దేవాలయాలు ఏడవ శతాబ్దానికి చెందిన పదికి పైగా రాతితో చెక్కిన దేవాలయాలు. వీటిలో వరాహ, ఆది వరాహ, కృష్ణ, మహిషాసురమర్దిని, రామానుజ, ధర్మరాజు, కోనేరి, కోటికల్, పంచపాండవ ఇతరులు ఉన్నారు. తీర దేవాలయం బంగాళాఖాతం వెంబడి ఉన్న ఒక నిర్మాణ దేవాలయం. సముద్రం నుండి దూరంగా పశ్చిమం వైపు నుండి ప్రవేశ ద్వారం ఉంటుంది. ఇటీవలి త్రవ్వకాలలో ఇక్కడ కొత్త నిర్మాణాలు కనిపించాయి. ఒలకనేశ్వర ఆలయం, లైట్ హౌస్తో సహా ఇతర నిర్మాణ ఆలయాలు, ద్రౌపది ట్యాంక్, కృష్ణుడి బటర్ బాల్ వంటి రాక్ కట్ లక్షణాలతో పాటుగా ఉన్నాయి. తిరుకడల్మైలై దేవాలయం ఇది సముద్ర ఒడ్డున ఉన్న అతి సుందరమైన దేవాలయం. ఇది విష్ణుమూర్తిని ఆరాధించే ప్రధాన దేవాలయం. పల్లవరాజు ఈ దేవాలయాన్ని సముద్రం నుంచి వచ్చే కోత నుండి శిలా సంపదని రక్షించడం కోసం, విష్ణు ప్రీతి కోసం నిర్మించాడు. ఈ దేవాలయ నిర్మాణం జరిగాక సముద్ర కోత తగ్గింది. ఇది అతి మనోహరమైన శిల్ప సంపదతో అలరారుతున్న క్షేత్రం. తిరుమంగై అల్వారు ఈ క్షేత్ర స్వామిని కీర్తించచుండా తిన్హనూర్ భక్తవత్సల స్వామి ప్రత్యక్షం అయినందున భక్తవత్సల స్వామి ఇక్కడి నుండి మంగళ శాసనం చేశారని కథనాలు వివరిస్తున్నాయి. మహాబలిపురం బీచ్ అందమైంది. సాయంకాలం చల్లగాలి ఆసి మహాబలిపురం బీచ్ అందమైనది. సాయంకాలం చల్లగాలిని ఆస్వాదించవచ్చు. ఈ బీచ్లోని అలలు చాలా భయంకరంగా ఉంటాయి. బీచ్లో సముద్రపు లోతు ఎక్కువ కనుక సముద్ర స్నానం ప్రమాదకరం. గవ్వలతో చేసిన వస్తువులు కొనుక్కోవచ్చు. ఇక్కడ బీచ్ తీరం వెంబడి దొరికే రకరకాల వేడి వేడి సీ ఫుడ్స్ అత్యంత రుచికరంగా ఉంటాయి. భారతీయులతో పాటు ఫారినర్స్ కూడా ఎక్కువ మంది ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంటారు. ఇక్కడ సందర్శించిన వారు ఒక ప్రత్యేక అనుభూతిని కలిగి ఉంటారని చెబుతున్నారు.
గుడి కాడికే.
क्या बात कुआं की छाया में है? हाँ, मेरे पास है।
తాత, మనం ఇక్కడికి వచ్చినా కూడా మనకు గుర్తు గుర్తుకుంటుంది. ఇక్కడికి వచ్చిన మనల్ని అని ఎప్పుడైనా వస్తే ఇక్కడ ఫోటో తీసుకున్నాం. మెట్లు లేవు, ఉందే కానీ లేవు. కింద పడు తాత, జాగ్రత్త.